ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈ పేరు ట్రెండ్ గా వినిపిస్తోంది. ఏ ఓపెనింగ్ వెళ్ళినా ఆమె కనిపిస్తోంది. ఆమె Miss Andhra twenty twenty five Akshaya. Akshaya గారు మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడారు. Hello Akshaya, congratulations.
Hello,
మా హెచ్ఎన్ నైన్ టీవీ తరఫున మీకు చిన్న గిఫ్ట్.
thank thank
ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సక్సెస్ ని?
బాగా సెలబ్రేషన్స్ అయితే బాగా అవుతున్నాయి, కానీ హరీబరీగా ఉంది. అంటే ఇన్విటేషన్స్ వస్తున్నాయి, సో అక్కడ వెళ్ళాలి ఇక్కడ వెళ్ళాలి, సో హరీబరీగా ఉంది. ప్రస్తుతానికైతే అన్ని హోల్డ్ లో పెట్టున్నాము.
ఓకే
సో లుకింగ్ ఫార్వర్డ్, మంచి ప్రోడక్ట్ ప్రాజెక్ట్స్ ఏమన్నా వస్తే వెళ్ళుతాను.
అక్షయ, మీ నేటివ్ ఎక్కడ అంటే ఏం చెప్తారు? మీరు పుట్టి పెరిగిందంటారు?
నేను పుట్టి పెరిగింది మాదైతే నెల్లూరే అండి. బట్ నా స్టడీస్ అన్ని I done from Bengaluru.
So Miss Andhra twenty twenty five గెలుచుకోవడం ఏమనిపించింది?
లైక్ చాలా ప్రౌడ్ గా ఉంది. అంటే it is not like one district, అన్ని మల్టిపుల్ డిస్ట్రిక్ట్స్ కలిపితే ఒక ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి స్టేట్ వైడ్ కాంపిటీషన్స్ లో విన్ అవ్వడం చాలా ప్రౌడ్ గా ఉంది.
సో మీ అంబిషన్ ఏంటి?
లైక్ అంబిషన్ అంటే నేషనల్ ప్లాట్ఫామ్ లో ఆంధ్రప్రదేశ్ ని అండ్ అలానే నెల్లూరు సిటీని, మన ఓన్ పుట్టి పెరిగిన సిటీని రిప్రజెంట్ చేయాలి అన్నదే నా
అంబిషన్. సో మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిందా?
యా, ఫినిష్ అయిపోయింది. I done my fashion designing and aviation.
So చిన్నప్పటి నుంచి కూడా మీరు ఇలా మోడల్ గా ఉండాలనుకున్నారా, లేకపోతే మధ్యలో ఏమైనా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారా?
లేదు, అంటే లైక్ చిన్నప్పటి నుంచి నాకు ఈ థాటే లేదు అసలుకి. మా మదర్ పుష్ చేశారు నన్ను, ఓకే చెయ్యి బాగుంటది, why can't you give it a try అనేసి నన్ను పుష్ చేశారు. ఫస్ట్ కాంపిటీషన్స్ నెల్లూరులో జరిగాయి. That was my first competition.
So చాలా మంది రిస్ట్రిక్ట్ చేస్తారు మదర్స్, ఇలా చేయొద్దు అని. సో మీ మదర్ యాక్సెప్ట్ చేశారా?
యా, నేను ఆ విషయంలో I'm very lucky to have her. ఎందుకంటే ఎవరైనా కూడా పేరెంట్స్ అంటే ఏంటి, వద్దు అదొద్దు ఇదొద్దు అని చెప్తుంటారు. అంటే మంచి కోసమే చెప్తారు, బట్ అదొద్దు ఇదొద్దు అని చెప్తుంటారు. కానీ మా మదర్ పుష్ చేశారు ఇంకా నన్ను, నేను చెయ్యను వద్దు అన్నా కూడా లేదు నువ్వు చెయ్యి, ట్రై చెయ్యి అనేసి. లైక్ Miss Nellore
కూతురు కోసం ఏమైనా చేస్తారా?
and also Miss Nellore వెంటనే నేను చెయ్యను ఇంకేం వద్దు కాంపిటీషన్స్ నాకు వద్దు ఇంకా అనేసి అన్నాను. కానీ మా ఫ్యామిలీ అండ్ my friends, నా క్లోజ్ ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ, మా మదర్ చాలా పుష్ చేశారు, నువ్వు చెయ్యి, you can do it అని చెప్పి నన్ను పుష్ చేశారు. So I'm here with this.
So Miss Nellore తర్వాత ఎందుకు వద్దనిపించింది?
ఎందుకంటే that was my first show Miss Nellore అనేది. నాకేంటంటే విన్న అంటే మనం ఏదైనా పార్టిసిపేట్ చేసామంటే ఖచ్చితంగా విన్ అవ్వాలి.
ఓకే,
అంటే ఖచ్చితంగా నేను విన్ అవ్వాలి అన్నదే నాకు ఉంటుంది అనమాట. లేదంటే అసలు పార్టిసిపేట్ చేయకూడదు. That is my mindset. అంటే విన్ ఆర్ లూజ్ ఏదో ఒకటి ఏం కాదు అని అనుకునేలాగా నేను నా మైండ్ సెట్ అప్పటికే అలాగా బిల్డ్ చేసుకోలేదు. దాని తర్వాత మిస్ నెల్లూరు తర్వాత ఓకే ఇంకేం కాంపిటీషన్ వద్దు, ఎక్కడైనా కూడా ఇలానే అవుతుందేమో అన్న ఒక బ్యాక్ స్టెప్ తీసుకున్నాను. ఎవరైనా ఆలోచిస్తారు, ఇప్పుడు ఫస్ట్ ఏమైనా జరిగి ఉంటే మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఎవరు తీసుకుంటారు ఎవరైనా ఇన్స్టెంట్ గా. సో నేను కూడా అలానే ఓకే మనకి
ఏ- ఏం జరిగింది
అదే సమ్ గ్యాంబ్లింగ్ అనేది జరిగింది, ఆర్గనైజర్ చేసిన గ్యాంబ్లింగ్ జరిగాయి. I don't want to take the things back again. కానీ ఎందుకో నేను బ్యాక్ స్టెప్ తీసుకున్నాను. మళ్ళీ మిస్ ఆంధ్ర అంటే సేమ్ పేజెంట్ కాంపిటీషన్స్ అవి కూడా. సో మళ్ళీ నేను చేయగలనా, మళ్ళీ ఓడిపోతే మళ్ళీ నేను ఫీల్ అవుతానా అని ఒక బ్యాక్ స్టెప్ తీసుకున్నాను. కానీ మా మదర్, మా ఫ్రెండ్స్ అండ్ my family అందరూ కూడా పుష్ చేశారు, లేదు విన్ అయినా లూజ్ అయినా అంతే హ్యాపీగా ఉండు, మనం నెక్స్ట్ స్టెప్ తీసుకుందాము, విన్ ఆర్ లూజ్ ఏదైనా కూడా మనం నెక్స్ట్ స్టెప్ తీసుకుందాము, అంటే లైక్ ఏడవకు ఫీల్ అవ్వకు అనేసి నన్ను బాగా పుష్ చేశారు.
మీ ఫాదర్ ఏం చేస్తున్నారు?
నా మా ఫాదర్ నేను ఒక టూ ఇయర్స్ ఉన్నప్పుడే I lost my father. So అప్పటి నుంచి మా మదరే నన్ను చూసుకుంటున్నారు.
మదర్ ఏం చేస్తున్నారు?
మా mother she was an organizer before, ఇప్పుడు she's an anchor.
So మీకు సిస్టర్స్ బ్రదర్స్ ఉన్నారా?
సిస్టర్స్ బ్రదర్స్ లేరు, single child.
మీరు Single.
Yeah, single child.
Single child కోసం మదర్ ఎంతవరకైనా వెళ్ళేట్టున్నారు, చూస్తుంటే తెలుస్తుంది. సో చాలా సపోర్టివ్ గా అనిపిస్తున్నారు మీకు మీ మదర్.
Yeah, చాలా సపోర్టివ్. ఏమంటే నాకు నాకంత ధైర్యం ఉండదు, తను నన్ను ఇంకా ఎక్కువ బిలీవ్ అంటే లైక్ నన్ను నేను ఎక్కువ నమ్ముకోను, తనే నన్ను ఇంకా ఎక్కువ నమ్మిద్ది. That is the thing.
Nellore అమ్మాయిగా ఈ టైటిల్ గెలుచుకోవడం ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది. నెల్లూరులో నేను పుట్టి పెరిగిన ఒక ప్లేస్ నుంచి ఒక అమ్మాయి ఆంధ్రప్రదేశ్ స్టేట్ వైడ్ కాంపిటీషన్స్ లో మన ఊరిని రిప్రజెంట్ చేయడం అంటే I'm really proud of.
Modelling రంగానికి రావాలనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు? ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి? ఎలా ఉంటుంది ఫీల్డ్?
లైక్ రిస్ట్రిక్షన్స్ అనేవి ఏమీ ఉండవు అంటిల్ అండ్ అన్లెస్ నీ ఫ్యామిలీ నుంచి వస్తే తప్ప ఇంకా ఇటు ఇటు సైడ్ అయితే ఏమి ఉండవు. బట్ నిన్ను నువ్వు నమ్మాలి ఫస్ట్. లైక్ మనం మనల్ని మనం నమ్ముకొని ఈ ఫీల్డ్ లోకి ఫస్ట్ అడుగు పెట్టాలి, లేదంటే లైక్ ఫార్వర్డ్ వెళ్ళలేవు.
ఓకే, ముందుకెళ్ళలేదు,
యా, చాయిసెస్ గురించి వాయిస్ అనేది గట్టిగా ఉండాలి, తను దేని గురించి మాట్లాడుతుంది అనే వాయిస్ కూడా గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి. ప్రస్తుతం మీరు మిస్ ఆంధ్రగా సెలెక్ట్ అయ్యారు. సో ఎక్కడ చూసినా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు ప్రతి ఫంక్షన్స్ కి కూడా. సో ఎక్కడెక్కడికి వెళ్ళి ఏ కార్యక్రమాలు చేస్తున్నారు?
లైక్ మొబైల్ ఓపెనింగ్ ఓపెనింగ్స్ కి పిలుస్తున్నారు and few like jewellery openings కి పిలుస్తున్నారు. Very happy.
So ఇంత అందంగా ఉండడానికి ఏ ఫుడ్ తీసుకుంటున్నారు?
లైక్ బేసికలీ నేను చాలా ఫుడ్ అండి. అంటే లైక్ ఏదన్నా తినేస్తాను, అంత ఫుడ్ అనమాట నేను. తర్వాత ఈ ఫీల్డ్ లోకి రావాలి అన్న ఒక థాట్ వచ్చిన తర్వాత నుంచి I started to controlling my food habits అనమాట. ఏది పడితే అది తినకుండా, చూసినవన్నీ తినేయకుండా.
మిస్ నెల్లూరులో మీరు రన్నర్గా ఉన్నారు, మిస్ ఆంధ్రాలో మీరు విన్నర్ అయ్యారు. సో ఎలా ఫీల్ అయ్యారు?
లైక్ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ లోనే అంత ఓడిపోయాను కదా, సో చాలా డిప్రెస్డ్ గా ఉన్నాను. సో నాకు హోప్స్ ఏం లేవు, నిజంగా విన్ అవుతాను అన్న హోప్ కూడా లేదు. ఇక్కడ కూడా ఏదో ఒకటి ఆన్లైన్ జరగచ్చు, మనకు రాదులే అనేసి అనుకున్నాను. బట్ అక్కడ దేవుడి దయ వల్ల జెన్యున్ గా జరిగింది. Only because of Satish Attala గారు అంత జెన్యున్ గా చేశారు షోని.
చేశారా?
యా, షో జెన్యున్ గా చేశారు, సో విన్ అయ్యారు. So very happy for that. ఇక్కడ ఓడిపోయి అక్కడ విన్ అవడం అంటే ఒక మంచి ప్రౌడ్ మూమెంట్ అన్నమాట.
మంచి ప్రౌడ్ మూమెంట్ అనిపించింది.
యా
మీరు గెలవకపోయినా కూడా జనాలందరిలో మీరే ఉన్నారు.
యా
సో ఆ అమ్మాయి అయితే బాగుంది, ఈ అమ్మాయి బాగా చేస్తుంది అనే ఒక ఒక థింగ్ అయితే జనాల్లో అయితే వచ్చింది.
ఇప్పుడు నేను ఈ మిస్ ఆంధ్రప్రదేశ్ టైటిల్ విన్నర్ గా ఉన్నానంటే దానికి తప్పకుండా నా వెనక ఉండేది ఖచ్చితంగా ఆడియన్స్ ఉంటారు.
ఆడియన్స్.
ఎందుకంటే వాళ్ళు అంత సపోర్ట్ చేశారు నాకు. అప్పుడు నన్ను ఎవరు కానీ గుర్తించకపోయింటే ఓకే మనకి ఇది సెట్ అవ్వదు అని నేను కూడా ఫీల్ అయ్యేదాన్ని. కానీ నాకు ఆడియన్స్ సపోర్ట్ అనేది థౌసండ్ కి టూ థౌసండ్ పర్సెంట్ వచ్చింది అప్పుడు. సో నువ్వు విన్ అవుతావు, నువ్వు విన్ అవుతావు. నేను బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు మిస్ నెల్లూరులో చేశారు కదా, మీరే కదా, మేము చాలా డిసప్పాయింట్ అయ్యాం, మీరు విన్ అవ్వాల్సింది, మీరు నెక్స్ట్ ట్రై చేయండి అని ప్రతి ఒక్కరు అలానే అన్నారు. Like this is not only about my family or my mother, నా ఫ్రెండ్స్ పుష్ చేయండి కాదు, ఆడియన్స్ ఇంకా ఎక్కువ పుష్ ఇచ్చారు నాకు మెయిన్.
సో అలాంటి మాటలు మీకు బూస్ట్ అప్ ఇచ్చాయా?
యా తప్పకుండా వాళ్ళు అంత సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఎక్కడున్నాను అని what I feel.
మళ్ళీ మిస్ ఆంధ్ర ఎలా అనిపించింది?
యా
సో ఎలాంటి ఒడిదుడుకులు ఉంటాయి మిస్ ఆంధ్ర అంటే అమ్మోడలుగా ఉండడం అనేది? స్ట్రగుల్స్ ఎలా
స్ట్రగల్స్ అయితే చాలానే ఉంటాయి. ఎందుకంటే మనం హీల్స్ వేసుకొని నడిచే వాళ్ళకైతే, అంటే నా వరకు అయితే నేను హీల్స్ వేసుకొని ఎప్పుడూ లేను. నేను అసలు హీల్స్ వేసుకోను, ఎందుకంటే I have enough height అనమాట. ఫైవ్ లెవెన్ ఉంటాను నేను, సో that is enough. నేను ఇంకా నార్మల్ స్లైడ్స్ వేసుకొనే ఉంటాను ఎప్పుడు. సో హీల్స్ అనేది నాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. హీల్స్ అనేది నేను ఎప్పుడు హీల్స్ వేసుకొని ఎప్పుడూ లేను. సో సడన్ గా ర్యాంప్ వాక్ అంటే ఖచ్చితంగా హీల్ ఉండాలి. That should be at least three to five inches మధ్యలోనే ఉండాలి. So that is very hard for me, ఎందుకంటే నేను ఎప్పుడూ వేసుకోలేదు. డైరెక్ట్ వేసుకోవడం వేసుకోవడమే త్రీ టు ఫైవ్ ఇంచెస్ అంటే అది చాలా కష్టము. సో నేనైతే చాలా స్ట్రగుల్స్ పడ్డాను. కొన్నిసార్లు కాళ్ళు ట్విస్ట్ అయిపోవడం కానీ కింద పడిపోయి అలా కూడా జరిగిన రోజులు కూడా ఉన్నాయి.
జరిగిన రోజులు?
దాని నుంచి అంతా హీల్ చేసుకొని లాస్ట్ కి ఇలా యా ప్రాక్టీస్ చేసేటప్పుడే కాళ్ళు ట్విస్ట్ అయిపోయి రోల్ అయిపోయి పడిపోవడం అలా కూడా జరిగాయి కొన్నిసార్లు.
ప్రాక్టీస్ చేసుకున్నారా?
అదంతా దాటుకొని వచ్చా.
సో ఎన్ని రౌండ్స్ ఉంటాయి? మిస్ ఆంధ్ర మిస్ నెల్లూరు రావాలి అని అంటే ఆ, ఎన్ని రకాలుగా చేయాలి మోడల్?
లైక్ మోడల్ మోడల్ గా అయితే అన్ని ఆ, మనకి ఒక టూ వాక్స్ ఉంటాయి. One is semi finale and one is finale. ఆ రెండు రౌండ్స్ లో we have to finish off those two rounds. And వాళ్ళు పర్సనల్ గా వాళ్ళు మార్క్స్ కూడా ఇచ్చుకుంటారు. ఎందుకంటే మనకి గ్రూమింగ్ సెక్షన్ అని ఒకటి పెడతారు ముందు. సో ఆ గ్రూమింగ్ సెక్షన్ లో మనము టైం టు టైం ఉంటున్నామా, పంక్చువాలిటీ ఎలా ఉంది ఒక ఇండివిజువాలిటీ, సో పంక్చువల్ ఉండాలి. అండ్ వాళ్ళ బిహేవియర్, ఇప్పుడు నేనున్నాను మీతో, నేను ఇప్పుడు ఎలా బిహేవ్ చేస్తానో దాన్ని కూడా బిహేవియర్ కూడా చూస్తారు.
బిహేవియర్ కూడా చూస్తారు.
అంటే ఆఫ్టర్ విన్నింగ్ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటది పీపుల్ తో. ఇప్పుడు నేను ఒక అమ్మాయిని విన్ అయ్యాను, ఇప్పుడు ఎవరైనా వచ్చి నన్ను కన్సల్ట్ అయితే నేను అంత చిరాగ్గా అలా ఫేస్ పెట్టి చూస్తే it is not good at all. So అవి బిహేవియర్స్ అన్ని కూడా చూసుకొని మనకి మార్క్స్ కౌంట్ చేసి ఫైనల్ మార్క్స్ లో మిక్స్ చేసి విన్నింగ్ ఇస్తారు.
సో మీ ఐస్ కూడా చెక్ చేసి ఉంటారు.
ఐస్ ఏం చెక్ చేయలేదు.
మీ ఐస్ చాలా బాగుంటాయని ఎవరైనా చెప్పారా?
చెప్పారు చాలా మంది చెప్పారు.
చెప్పారా? సో ఎంతమంది కామెంట్ చేశారు ఐస్ బాగుంటాయని?
అయ్యో, చాలా మంది. మిస్ నెల్లూరు అప్పుడైతే లైక్ ఎక్కువ చాలా మంది కమెంట్స్ లో పెడుతూ ఉండేవాళ్ళు. I couldn't unfortunately reply them. నేను పెట్టిన థౌసండ్ మెసేజెస్ కి నేను రిప్లై ఇవ్వలేకపోయాను. But I'm very thankful for all of them, ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో అందరికీ కూడా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.